R C B and Mumbai ఈ రెండు టీంల యొక్క ప్లేయింగ్ లెవెల్లలో రెండు వేల ఇరవై ఆరుకి అసలు ఏ టీం చాలా స్ట్రాంగ్గా ఉంది? మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఏ టీం చాలా స్ట్రాంగ్గా ఉందో. మరి మొదటిగా మన ఆర్సీబీ టీం యొక్క ప్లేయింగ్ లెవెల్ అయితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి ఎలా ఉందో తెలుసుకుందాం. మొదటిగా మన ఆర్సీబీ టీంకి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో ఓపెనర్స్గా విరాట్ కోహ్లీ మరియు ఫిల్ సాల్ట్ అయితే వస్తారు. మరి వీళ్ళిద్దరు అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో విధ్వంసమే చేస్తారని చెప్పాలి మన ఆర్సీబీ టీంకి అయితే. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తారో చూడాలి. మరి ఈ సీజన్ మన ఫిల్ సాల్ట్ చూసుకుంటే కనుక అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. కేవలం పదమూడు మ్యాచ్లలో నాలుగు వందల మూడు పరుగులు చేశాడు. హయ్యెస్ట్ పరుగులేమో అరవై ఐదు చేశాడు మావా. మరి అద్భుతమైన ప్రదర్శన అయితే ఇచ్చాడు మన ఆర్సీబీ టీంకి. వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు అయితే విధ్వంసం చేశాడు ఫిల్ సాల్ట్. నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో మంచి పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో చూసుకుంటే కనుక. నెక్స్ట్ విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ కూడా ఈ సీజన్లో మంచి బెటర్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. కేవలం పదిహేను మ్యాచ్లలోనే ఆరు వందల యాభై ఏడు అయితే పరుగులు చేశాడు మావా. హయ్యెస్ట్ పరుగులేమో డెబ్బై మూడు చేశాడు. మరి మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు మన విరాట్ కోహ్లీ ఎప్పుడైనా మన ఆర్సీబీ టీంకి అయితే. ఈ సీజన్లో అయితే ఆరు వందల యాభై ఏడు పరుగులతో విరుచుకుపడ్డాడు ప్రతి ఒక్క టీం పైన. నూట నలభై నాలుగు స్ట్రైక్ రేట్ మాత్రమే మెయింటైన్ చేశాడు ఈ సీజన్లో చూసుకుంటే కనుక. మరి ఇద్దరు Phil Salt and Virat Kohli opening start అయితే మంచిగా అందించారని చెప్పాలి ఈ season. Virat and Phil Salt ఇద్దరు ఆటగాళ్ళు ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక రెండు వేల ఇరవై ఐపీఎల్కి చాలా బెటర్గా ఉంటుంది. పవర్ ప్లేలు అయితే చాలా రన్స్ వచ్చేటట్టే కొడతాయి మన ఆర్సీబీ టీంకి. ఇక నెక్స్ట్ వన్ డౌన్గా చూసుకుంటే కనుక మన దేవదత్ పడికల్ అయితే ఉన్నాడు. పడికల్ ఈ సీజన్లో చూసుకుంటే కనుక ఆడిన పది మ్యాచ్లలో కేవలం రెండు వందల నలభై ఏడు పరుగులు మాత్రమే చేస్తాడు. హైయెస్ట్ స్కోర్ ఏమో అరవై ఒకటి చేశాడు ఈ సీజన్లో అయితే. స్ట్రైక్ రేట్ అయితే విరాట్ కోహ్లీ కన్నా ఎక్కువగానే మెయింటైన్ చేశాడు. వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేశాడు మన దేవదత్ పడికల్ అయితే. Move to the next player Krunal Pandya. Krunal Pandya అయితే ఈ సీజన్లో చూసుకుంటే కనుక ఆడిన పదిహేను మ్యాచ్లలో నూట తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. అది కూడా ఒకటే మ్యాచ్లో హైయెస్ట్ స్కోరు డెబ్బై మూడు పరుగులు అయితే చేశాడు. మరి దాంతోనే మన కృణాల్ పాండ్యా అయితే ఆడిన పదిహేను మ్యాచ్లలో నూట తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడని చెప్పాలి. స్ట్రైక్ రేట్ అయితే నూట ఇరవై ఆరు మాత్రమే మెయింటైన్ చేశాడు. మరి బ్యాటింగ్లో అయితే అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే కనుక అదే పదిహేను మ్యాచ్లలో రెండు వందల డెబ్బై ఆరు బాల్స్ వేసి మూడు వందల డెబ్బై తొమ్మిది పరుగులు ఇచ్చి పదిహేడు వికెట్లు తీసుకొని చాలా అంటే చాలా బెటర్ నాకైతే ఆడాడు ఈ సీజన్లో కృణాల్ పాండ్యా. కప్పు వచ్చిందంటే ఒక కారణం మన కృణాల్ పాండ్యా కూడా ఆర్సీబీ టీంలో అయితే. మరి ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది స్పిన్లో అయితే మన R C B team. Move to the next player మన జితేష్ శర్మ. జితేష్ శర్మ అయితే ఈ సీజన్లో ఆడిన పదిహేను మ్యాచ్లలో కేవలం రెండు వందల అరవై ఒక పరుగులు మాత్రమే చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఏమో ఎనభై ఐదు చేశాడు మావా. అది కూడా ఈ సీజన్ అయితే ఫినిషింగ్ లైనప్లో వచ్చాడు. కాకపోతే ఇప్పుడైతే టాప్ ఆర్డర్లోనే వస్తాడు మన జితేష్ శర్మ.
మరి జితేష్ శర్మ అయితే మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు మావా. నూట డెబ్బై ఆరు అయితే మెయింటైన్ చేసి అద్భుతమైన ఇంప్రెస్ నాకైతే ఆడాడు ఈ సీజన్లో జితేష్ శర్మ. మరి కప్పు వచ్చిందంటే ఆర్సీబీ టీంకి ఇతనైతే మంచి కారణం అని చెప్పాలి. మరి నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు జితేష్ శర్మ. వికెట్ కీపింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ వేరే లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు ఈ సీజన్లో. మరి అదే ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక మన ఆర్సీబీ టీం వచ్చే సీజన్లో కూడా కప్పుని తీసుకువెళ్ళిపోవచ్చు. Next player Tim David. Tim David అయితే ఈ సీజన్లో కేవలం పన్నెండు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఆ పన్నెండు మ్యాచ్లలో నూట ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది మన టిమ్ డేవిడ్కి ఈ సీజన్లో చూసుకుంటే కనుక. మరి టిమ్ డేవిడ్ అయితే ఫినిషింగ్ లైన్లో వచ్చి ఇలాంటి పర్ఫార్మెన్స్ చేశాడంటే చాలా అంటే చాలా బెటర్ అని చెప్పాలి. One eighty five strike rate maintain చేస్తూ ఒక్కో టీం పైన విరుచుకుపడ్డాడు టిమ్ డేవిడ్ అయితే.
Move to the next player
మన రొమారియో షెపర్డ్. షెపర్డ్ అయితే ఈ సీజన్లో కేవలం ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఆ ఎనిమిది మ్యాచ్లలో డెబ్బై పరుగులు చేశాడు. ఒక మ్యాచ్లో అయితే సిఎస్కే వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో యాభై మూడు పరుగులు చేశాడు లాస్ట్లో వచ్చి. బ్యాటింగ్లో అయితే అంత ఎక్కువ ఛాన్సెస్ అయితే రాలేవు మన రొమారియో షెపర్డ్కి. స్ట్రైక్ రేట్ అయితే రెండు వందల తొంభై ఒకటి మెయింటైన్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో అయితే. అది విధ్వంసమే అని చెప్పాలి. ఇక బౌలింగ్ విషయాన్ని చూసుకుంటే కనుక రొమారియో షెపర్డ్ అదే ఎనిమిది మ్యాచ్లలో ఎనభై నాలుగు బాల్స్ వేసి నూట యాభై ఒక పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు అయితే తీసుకున్నాడు. అద్భుతమైన ఆల్రౌండ్ షో చూపెట్టాడని చెప్పాలి ఈ సీజన్లో మన రొమారియో షెపర్డ్. షెపర్డ్ కనుక ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక మన ఆర్సీబీ టీంకి ఒక బ్యాక్ బోన్లా మారిపోతాడు.
ఇక
బౌలింగ్ లైనప్లో చూసుకుంటే కనుక మన జాష్ హేజిల్వుడ్. హేజిల్వుడ్ అయితే ఈ సీజన్లో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. అతను ఆడిన పన్నెండు మ్యాచ్లలో రెండు వందల అరవై నాలుగు బాల్స్ వేసి మూడు వందల ఎనభై ఆరు పరుగులు ఇచ్చి ఇరవై రెండు వికెట్లు తీసుకొని నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు మన ఆర్సీబీ టీంకి. ఒక్కో బ్యాటర్ని అయితే ఈ సీజన్లో ఉచ్చపోయించాడని చెప్పాలి ప్రతి ఒక్క టీంలో. హేజిల్వుడ్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు తన పేస్ అటాక్తో. మంచి మంచి బౌన్సర్లు వేసి బౌలర్ని అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాడు మావా. యావరేజ్ అయితే సెవెంటీన్ ఉంది మన జాష్ హేజిల్వుడ్కి.
Move to the next player
మన భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ అయితే ఈ సీజన్లో ఆడిన పద్నాలుగు మ్యాచ్లలో మూడు వందల పన్నెండు బాల్స్ వేసి నాలుగు వందల ఎనభై మూడు పరుగులు ఇచ్చి పదిహేడు వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు ఈ సీజన్లో అయితే. భువనేశ్వర్ కుమార్ అయితే పవర్ ప్లేలో మంచి పర్ఫార్మెన్స్ చేశాడు ఆర్సీబీ టీంకి అయితే. ఇతను ఒక బెటర్ బౌలర్ అని చెప్పాలి. మన ఎస్ఆర్ఎస్ టీం వాళ్ళు ఇప్పుడు వేస్ట్గా వదులుకున్నామని అనుకుంటున్నారు. వదులుకున్న తర్వాత ఏం లాభం ఉండదు. మన ఆర్సీబీ టీంకి ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడో మన అందరం చూస్తున్నాం.
Next player Yash Dayal.
Dayal అయితే ఈ సీజన్లో ఆడిన పదిహేను మ్యాచ్లలో రెండు వందల తొంభై నాలుగు బాల్స్ వేసి నాలుగు వందల డెబ్బై పరుగులు ఇచ్చి పదమూడు వికెట్ ఇచ్చుకుని నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు ఫినిషింగ్ లైనప్లో. యష్ దయాల్ అయితే నిజంగా మంచి పర్ఫార్మెన్స్ చేశాడు మావా. ఈ ముగ్గురు బౌలర్స్ అయితే పవర్ ప్లేలో మరియు ఫినిషింగ్ లైనప్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు.
ఇక స్పిన్నర్స్ విషయానికి వస్తే కనుక
మన కృణాల్ పాండ్యా. పాండ్యా అయితే ఈ సీజన్లో నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు. పదిహేను మ్యాచ్లలో రెండు వందల డెబ్బై ఆరు బాల్స్ వేసి మూడు వందల డెబ్బై తొమ్మిది పరుగులు ఇచ్చి పదిహేడు వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు యాజ్ ఎ స్పిన్నర్గా. మరి కృణాల్ పాండ్యా అయితే కప్పు వచ్చిందంటే కారణం ఈ సీజన్లో మంచి పర్ఫార్మెన్స్ చేశాడని.
Move to the next player
మన సుయాష్ శర్మ. సుయాష్ శర్మ అయితే ఈ సీజన్లో మన ఆర్సీబీ టీంకి కేవలం పద్నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల బాల్స్ వేసి నాలుగు వందల నలభై రెండు పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు అయితే తీసుకున్నాడు సుయాష్ శర్మ. సుయాష్ శర్మ అంతే అంతంత పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో అయితే. కాకపోతే యాజ్ ఎ స్పిన్నర్గా మంచి పర్ఫార్మెన్స్ చేశాడు మన ఆర్సీబీ టీంకి ఒక బ్యాక్ బోన్ అయితే.
మరి మన స్పిన్నర్స్ అయితే వీళ్ళు మావా. ఇక మన rcb team యొక్క ప్లేయింగ్ లెవెల్ అయితే ఇదే. ఇక ముంబై యొక్క ప్లేయింగ్ లెవెల్ చూసుకున్న తర్వాత ఈ రెండు టీంలలో ఏ టీం స్ట్రాంగ్గా ఉందో తెలుసుకుందాం. మరి మన ముంబై టీంకి ఎప్పట్లాగానే రోహిత్ శర్మ అండ్ రియాన్ రికల్టన్ అయితే ఓపెనర్స్గా వస్తున్నారు. మరి వీళ్ళిద్దరు కూడా మంచి స్టార్ట్ని అందిస్తున్నారని చెప్పాలి మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే. పవర్ ప్లేలో ఇద్దరు ఆటగాళ్ళు నెక్స్ట్ లెవెల్ విధ్వంసం అయితే చేస్తున్నారు.
ముందుగా మన రోహిత్ శర్మ
శర్మ విషయానికి వస్తే కనుక రోహిత్ శర్మ ఈ సీజన్లో ఆడిన పదిహేను మ్యాచ్లలో నాలుగు వందల పద్దెనిమిది పరుగులు అయితే చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఏమో ఎనభై ఒకటి చేశాడు మావా. స్ట్రైక్ రేట్ అయితే తక్కువనే మెయింటైన్ చేశాడని చెప్పాలి. తన హిట్టింగ్ అయితే కేవలం నూట నలభై తొమ్మిది మాత్రమే మెయింటైన్ చేశాడు. ఈ ఫస్ట్ టైం అయితే ఇలాంటి స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేశాడు ఈ సీజన్లో రోహిత్ శర్మ. రోహిత్ శర్మ అయితే ఇక మంచి పర్ఫార్మెన్స్ చేశాడు మావా మన ముంబై ఇండియన్స్ టీంకి ఎప్పుడైనా.
రియాన్ రికల్టన్ విషయానికి వస్తే కనుక
రియాన్ రికల్టన్ అయితే ఈ సీజన్లోనే మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే డెప్ చేశాడు. మరి అతను ఆడిన పద్నాలుగు మ్యాచ్లలో మూడు వందల ఎనభై ఎనిమిది రన్స్ అయితే చేశాడు మావా. హైయెస్ట్ పరుగులేమో సిక్స్టీ టూ చేశాడు. ఇక స్ట్రైక్ రేట్ అయితే రోహిత్ శర్మ కన్నా ఒక పాయింట్ అయితే ఎక్కువగానే ఉంది. వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేశాడు ఈ సీజన్లో. మరి ఇద్దరు ఆటగాళ్ళు అయితే మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే ఓపెనింగ్ స్టార్ట్ అయితే అద్భుతంగా అందిస్తున్నారు. మరి ఇలాంటి ఫామ్ని కొనసాగిస్తే కనుక మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పాలి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి.
ఇక వన్ డౌన్ ప్లేయర్ విషయానికి వస్తే కనుక మన
will jacks will jacks అయితే ఈ సీజన్లో ఆడిన పదమూడు మ్యాచ్లలో కేవలం రెండు వందల ముప్పై మూడు పరుగులు అయితే చేశాడు. అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు ఈ సీజన్లో అయితే. స్ట్రైక్ రేట్ అంటే చాలా అంటే చాలా తక్కువ మెయింటైన్ చేశాడు మావా. మన rcb టీంకి ఎలాంటి పర్ఫార్మెన్స్ చేశాడో మనం అందరం చూసాం. బట్ మన mi టీంకి అయితే అంత అద్భుతంగా స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేయలేడు. కేవలం వన్ థర్టీ ఫైవ్ మాత్రమే maintain చేశాడు.
Move to the next player మన తిలక్ వర్మ. తిలక్ వర్మ అయితే ఈ సీజన్లో కేవలం పదహారు మ్యాచ్లు ఆడి
మూడు వందల నలభై మూడు పరుగులు అయితే చేశాడు. హైయెస్ట్ పరుగులేమో ఫిఫ్టీ నైన్ చేశాడు మావా. ఇక స్ట్రైక్ రేట్ విషయానికి వస్తే కనుక అతను కూడా అంతా మెయింటైన్ చేయలేని చెప్పాలి ఈ సీజన్లో చూసుకుంటే కనుక. కేవలం నూట ముప్పై ఎనిమిది స్ట్రైక్ రేట్ మాత్రమే మెయింటైన్ చేస్తాడు. అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ లేదు మన తిలక్ వర్మది ఈ సీజన్లో.
నెక్స్ట్ ప్లేయర్ మన
సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ అయితే ఈ సీజన్లో చూసుకుంటే కనుక అతను ఆడిన పదహారు మ్యాచ్లలో ఏడు వందల పదిహేడు పరుగులు అయితే చేశాడు మావా. అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు ఈ సీజన్లో మన Suryakumar Yadav. As a mid ఆర్డర్గా వచ్చి అతనైతే ఈ సీజన్లో one sixty seven strike rate అయితే మెయింటైన్ చేశాడు మావా. మన ముంబై ఇండియన్స్ టీం ఆపద ఉన్నప్పుడు వచ్చి ఆదుకొని బెటర్గా పర్ఫార్మెన్స్ చేశాడు ఈ సీజన్లో.
నెక్స్ట్ ప్లేయర్ మన నమన్ ధీర్.
నమన్ ధీర్ అయితే ఈ సీజన్లో అతను ఆడిన పదహారు మ్యాచ్లలో రెండు వందల యాభై రెండు పరుగులు అయితే చేశాడు. హైయెస్ట్ పరుగులేమో ఫార్టీ సిక్స్ చేశాడు మావా. యాజ్ ఏ ఫినిషింగ్ లైనప్లో వచ్చి స్ట్రైక్ రేట్ అయితే అద్భుతంగా మెయింటైన్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో. వన్ ఎయిటీ టూ మెయింటైన్ చేస్తూ అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేశాడు మన ముంబై ఇండియన్స్ టీంకి ఈ సీజన్లో.
Move to the next player మన హార్దిక్ పాండ్యా.
హార్దిక్ పాండ్యా అయితే ఈ సీజన్లో ఒకవైపు క్యాప్టెన్సీ భారాన్ని మోసాడు మరియు బ్యాటింగ్ భారాన్ని కూడా మోసాడని చెప్పాలి. వచ్చే సీజన్లో కూడా అదే కంటిన్యూ చేయాలి మన హార్దిక్ పాండ్యా. ఈ సీజన్లో చూసుకుంటే కనుక అతను ఆడిన పదిహేను మ్యాచ్లలో కేవలం రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేశాడు. అది ఫినిషింగ్ లైనప్లో వచ్చి నలభై ఎనిమిది హైయెస్ట్ పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా బాగానే మెయింటైన్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో మన Hardik Pandya. One sixty three strike rate అయితే మెయింటైన్ చేస్తూ నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు ఫినిషింగ్ లైనప్లో.
నెక్స్ట్ ప్లేయర్ మన రుతర్ఫర్డ్.
రుతర్ఫర్డ్ అయితే ఈ సీజన్లో మన గుజరాత్ టీం నుంచి అయితే ట్రేడ్ చేసుకున్నారు మన ముంబై టీం వాళ్ళు.
మరి ఈ సీజన్లో మన గుజరాత్ టీంకి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడంటే మొత్తం పదమూడు మ్యాచ్లు ఆడి రెండు వందల తొంభై ఒక పరుగులు చేశాడు మావా. హైయెస్ట్ పరుగులు ఏమో నలభై ఆరు చేశాడు. మరి నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో మన గుజరాత్ టీంకి. స్ట్రైక్ రేట్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే మెయింటైన్ చేశాడు మావా. One fifty seven strike rate అయితే మెయింటైన్ చేస్తూ అద్భుతమైన ప్రదర్శన అయితే ఇచ్చాడు మన గుజరాత్ టీంకి. మరి ముంబై టీంకి ఎలా ఆడతాడో చూడాలి రెండు వేల ఇరవై ఐపీఎల్. ఇక మన ముంబై బౌలింగ్ లైనప్ చూసుకుంటే కనుక మొదటిగా మన దీపక్ చాహర్.
కి
దీపక్ చాహర్ అయితే ఈ సీజన్లో మన ముంబై ఇండియన్స్ టీంకి బౌలింగ్గా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడని చెప్పాలి. మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడి రెండు వందల నలభై ఆరు బాల్స్ వేసి మూడు వందల డెబ్బై ఆరు పరుగులు ఇచ్చి పదకొండు వికెట్ తీసుకొని నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు పవర్ ప్లేలో అయితే. మరి ఇలాంటి ఫామ్ని వచ్చే సీజన్లో కూడా కంటిన్యూ చేస్తే నెక్స్ట్ లెవెల్కి తయారవుతుంది మన Mumbai Indians team bowling lineup అయితే.
Move to the next player మన ట్రెంట్ బౌల్ట్. బౌల్ట్ కూడా మంచి ప్రదర్శన ఇచ్చాడు ఈ సీజన్లో. అతను ఆడిన పదహారు మ్యాచ్లలో మూడు వందల నలభై ఆరు బాల్స్ వేసి ఐదు వందల పదిహేడు పరుగులు ఇచ్చి ఇరవై రెండు వికెట్లు తీసుకుని నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఈ సీజన్లో. ఇప్పుడు మన ఆర్ఆర్ వాళ్ళు ఎందుకు వదులుకున్నామని అనుకుంటున్నారు. మరి ట్రెంట్ బౌల్ట్ అయితే అలాంటి పర్ఫార్మెన్స్ చేశాడు కాబట్టి. Move to the next player మన జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా ఎలాంటి ప్రదర్శన ఇస్తాడో మన అందరికీ తెలిసింది. ఈ సీజన్లో అతను ఆడిన పన్నెండు మ్యాచ్లలో రెండు వందల ఎనభై నాలుగు బాల్స్ వేసి మూడు వందల పదహారు పరుగులు ఇచ్చి పద్దెనిమిది వికెట్లు తీసుకుని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. యావరేజ్ ఏమో పదిహేడు ఉంది మావా. మరి ఇలాంటి యావరేజ్ని పెట్టుకొని నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మన జస్ప్రీత్ బుమ్రా అయితే. బుమ్రా అయితే ఎప్పుడైనా ఫామ్లో ఉంటాడు మన ముంబై ఇండియన్స్ టీంకి. నెక్స్ట్ ప్లేయర్ స్పిన్నర్గా మన మయాంక్ మార్కండే అయితే ట్రేడ్ చేసుకున్నారు కేకేఆర్ టీం నుంచి. మరి రెండు వేల ఇరవై ఐదులో అయితే అతను ఒక్క మ్యాచ్ కూడా ఆడలేడు. రెండు వేల ఇరవై ఐదులో అయితే మొత్తం దూరం అయిపోయాడు మావా. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మన కేకేఆర్ టీం తరఫున చూసుకుంటే కనుక అతను ఆడిన ఏడు మ్యాచ్లలో నూట ముప్పై రెండు బాల్స్ వేసి రెండు వందల యాభై తొమ్మిది పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు తీసుకున్నాడు. మరి అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు. యావరేజ్ చూసుకుంటే కనుక థర్టీ టూ మాత్రమే ఉంది. మరి మయాంక్ మార్కండే అయితే పాస్ట్లో మన ఎస్ఆర్ఎస్ టీం కూడా విధ్వంసం చేశాడని చెప్పాలి. Move to the next spinner మన మిచెల్ శాట్నర్. శాట్నర్ అయితే ఈ సీజన్లో మన ముంబై ఇండియన్స్ టీంకి నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు యాజ్ ఎ స్పిన్నర్గా. మరి ఈ సీజన్లో చూసుకుంటే కనుక అతను ఆడిన పదమూడు మ్యాచ్ల్లో రెండు వందల ముప్పై ఏడు బాల్స్ వేసి మూడు వందల పదమూడు పరుగులు ఇచ్చి పది వికెట్లు తీసుకొని నెక్స్ట్ లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ చేశాడు మన ముంబై ఇండియన్స్ టీంకి. అతనైతే స్పిన్నింగ్లో ఒక బ్యాక్ బోన్గా మారిపోయాడు మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే. ఇలాంటి ఫామ్ని కొనసాగిస్తే కనుక స్పిన్నర్లో కూడా మన నెక్స్ట్ లెవెల్గా తయారవుతుంది మన Mumbai Indians team. Move to the next spinner మన రఘు శర్మ. రఘు శర్మ అయితే ఒక మంచి లెగ్ స్పిన్ బౌలర్ మావా. మరి ఇతనైతే మనకు బ్యాకప్గా మంచిగా పనికొస్తాడు మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే. మరి మన ముంబై యొక్క ప్లేయింగ్ లెవెల్ కూడా ఇదే. మరి ఈ రెండు టీంలలో ఏ టీం యొక్క ప్లేయింగ్ లెవెల్ స్ట్రాంగ్గా ఉందంటే నేనైతే ఆర్సీబీ అని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి బ్యాటర్స్ ఉన్నారు, ఓపెనర్స్ ఉన్నారు, ఫినిషర్స్ ఉన్నారు, మిడిల్ ఆర్డర్లో విధ్వంసం చేసే బ్యాటర్స్ కూడా ఉన్నారు. ఇక బౌలింగ్లో చూసుకుంటే కనుక హేజల్వుడ్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మన అందరికీ తెలిసింది. బౌలింగ్ అయినప్పుడు ముంబై టీం కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. బ్యాటింగ్లోనే కాస్త వీక్గా ఉందని నాకైతే అనిపిస్తుంది మావా. మరి ఈ రెండు టీంలలో ఏ టీం స్ట్రాంగ్గా ఉందో మీరైతే చెప్పండి మావా. నేనైతే మన ఆర్సీబీ టీం అని ఖచ్చితంగా అనుకుంటున్నాను. మరి మీకు ఏ టీం స్ట్రాంగ్గా ఉందనిపిస్తుందో కింద కామెంట్ చేసి మన ఛానల్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.